Day24x7 న్యూస్కు స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శిలో దర్శి నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ పమిడి రమేష్ media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దర్శి నియోజకవర్గంలో టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గెలుపుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే ఒంగోలు ఎంపీగా పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసరెడ్డి దామచర్ల కోసం కూడా కృషి చేస్తామని ఆయన వెల్లడించారు.
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దర్శి నియోజకవర్గ కుటుంబ సభ్యులందరూ ప్రతి నిమిషం కష్టపడి ఆమె గెలుపుకి కృషి చేస్తాం. అదేవిధంగా ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించుకోవటానికి ఒంగోలులో దామచర్ల జనార్దన్ గారిని, అద్దంకిలో గొట్టిపాటి రవి గారు అంటే ఆయనకి ఇంకా అది నల్లేరు మీద నడకే, ఆయన గెలుపుకి ఎలాంటి డోకా లేదు. అందువల్ల అన్ని నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క అభ్యర్థి గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వంతు అందరికీ పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.